సార్, ఒకసారి ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఒకసారి గమనించండి. మనకి మీరు రీసెంట్గా ఇచ్చిన మెర్జ్ ప్రాసెస్లో ఈమెయిల్ ఐడి ప్రాపర్గా అప్డేట్ అవుతుంది, మెయిల్కి ఓటీపీ వస్తుంది, సబ్మిట్ అవుతుంది ప్రాపర్గా, అక్కడ ఇబ్బంది ఏం లేదు. ఆ స్టెప్ కంప్లీట్ చేసిన తర్వాత terms and conditions first accept చేయాలి కాబట్టి అక్కడ కూడా మెయిల్కి ఓటీపీ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, సబ్మిట్ అవుతుంది. దాని తర్వాత merge another user option click చేసినప్పుడు ఇక్కడ చూడండి, కేజీఐ నెంబర్ పేస్ట్ చేసినప్పుడు ఇక్కడ పేరు రావట్లేదు. ఇక్కడ పేరు రాని కారణంగా ఓటీపీ రావట్లేదు, ఓటీపీ బాక్సు సబ్మిట్ అవ్వట్లేదు. ఓకేనా? అలాగే విట్నెస్ దాంట్లో కూడా అంతే. మనం ఇక్కడ కేజీఐ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు యాక్చువల్గా అయితే ఈ గ్రే కలర్ బాక్స్ మీద క్లిక్ చేసినప్పుడు పేరు రావాలి, కానీ పేరు రావట్లేదు. తద్వారా ఏమవుతుందంటే ఆ ఫస్ట్ రెండు స్టెప్పులు ప్రాపర్గా జరుగుతుంది, కానీ ఈ స్టెప్ కంప్లీట్ అవ్వట్లేదు. ఒకసారి దీన్ని ఒకసారి చూపించరా?